ఈ మూడిట్లో ఏదైనా ఒకటి చేయండి. మొదటిది, మీ దగ్గరలో ఉండేటటువంటి గోశాలకు లేదా మీ యొక్క గ్రామంలో మీ పట్టణంలో సంచరించేటటువంటి గోవులకు మీ శక్తి కొలది మీ స్వహస్తాలతో ఎంతో కొంత పచ్చగడ్డిని మీరు సమర్పణ చేయండి. కేవలం పచ్చగడ్డినే. గోశాలకు వెళ్తే కొంతమంది మీరు ఆ పూజ చేయండి, ఈ పూజ చేయండి, లేదా బెల్లం పెట్టండి, లేదా నువ్వులు పెట్టండి చెప్తూ ఉంటారు. అది మీ ఇష్టం. కానీ ఇక్కడ ఈ పరిహారంలో మాత్రం కేవలం పచ్చగడ్డి మాత్రము ఒక గోమాతకు కానీ లేదా రెండు మూడు గోమాతలకు కానీ మీరు తినిపించండి. ఒకటి. రెండవది చపాతీలు, గోధుమ పిండితో చేసినటువంటి చపాతీలు ఆ రోజున మీరు మారేడు చెట్టు దగ్గర కానీ లేదా రావి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ రెండు మూడు చపాతీలు కొని వాటిని మీరు కుక్కలకు కానీ లేదా కాకులకు కానీ పంచిపెట్టండి. మూడవది, అంటే ఈ మూడిట్లో ఏదైనా ఒకటి చేయండి సరిపోతుంది. గోధుమ పిండి ఒక వంద గ్రాముల గోధుమ పిండి తీసుకొని నీళ్లు కాకుండా ఆ యొక్క గోధుమ పిండిలో పాలు మాత్రమే వేసి ఒక ముద్దగా తయారు చేసి చిన్న చిన్న ఉండలుగా నూట ఎనిమిది ఉండలు చేయండి. ఈ నూట ఎనిమిది ఉండలను కూడా మీరు మీ దగ్గరలో ఉండేటటువంటి కొలనులో, చెరువులో, బావిలో, సముద్రములో, నదిలో ఎక్కడ వీలైతే అక్కడ ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం ఆరోగ్యం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ అంటూ ఆరోగ్యాన్ని కూడా మీరు ఆ యొక్క మంత్రంలో కలిపి ఈ మూడు పరిహారాలలో ఏదైనా గోమాతకి కానీ లేదా కాకులకు లేదా శునకాలకు కానీ లేదా నీటిలో ఉండేట చేపలకు కానీ ఈ మూడిట్లో ఏదైనా ఒకటి చేయండి. లేదా మేము మూడు చేస్తాము, మాకు అవకాశం ఉంది అంటే పరమానందం. ఈ విధంగా మీరు మహాలయ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని పాటించి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడమే కాకుండా పితృదేవతల యొక్క అనుగ్రహంతో పాటుగా అనంతమైనటువంటి పుణ్యాన్ని మీ జన్మ ఖాతాలో జమ చేసుకుని మీరు సర్వదా పరమానందంలో ఉండాలని నేను కూడా శ్రీ కాలభైరవ స్వామి వారిని కోరుకుంటాను. మీ అందరికీ కూడా శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.